మా యొక్క డ్యూటీని మేము వెళ్ళి వెళ్ళి బహిష్కరించి, కోర్టు న్యాయస్థానానికి వెళ్లకుండా బహిష్కరించి ఈరోజు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తూ ఉన్నామంటే, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ త్వరగా రావాలి. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయకుండా ఉంటే రానున్న రోజుల్లో న్యాయ వ్యవస్థకే కాదు, న్యాయవాది వృత్తి కూడా భంగపాటు జరుగుతూ ఉంది. న్యాయవాది వృత్తికి భంగపాటే కాకుండా న్యాయవాదులకి సామాన్య ప్రజలతో పాటు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఫండమెంటల్ రైట్ కూడా బ్రీచ్ అవుతూ ఉన్నాయి. అయితే ఇవాళ మరి తెలంగాణ హైకోర్టులో సాక్షాత్తు న్యాయమూర్తి గారి మీదకే దురుసుగా వెళ్ళి ఆయన ఛాంబర్లోనే థ్రెట్ ఇవ్వడానికి వెళ్ళిన విషయాన్ని ప్రస్తావనకు రావటం, మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఏం చేస్తుందో అర్థం కాని అగమ్య గోచరముగా ఉంది. అదేవిధంగా అక్కడే ఇంకొక న్యాయవాది మీద తెలంగాణలో ఒక రౌడీ షీటరు మరి అతను కూడా థ్రెట్ ఇవ్వటం, అదేవిధంగా ఒంగోలులో ఒక డివిజనల్ హెడ్ క్వార్టర్ పోలీస్ ఆఫీసర్కు ఉన్నటువంటి వ్యక్తి మరి చాలా న్యూనతా భావంతో అసభ్యకరంగా బజారు వాళ్ళు మాట్లాడుకున్నట్టు బూతులు మాట్లాడిన వైనాన్ని ఇవన్నీ ప్రస్తావించి ఈరోజు ప్రభుత్వం దృష్టికి రావాలని చెప్పి, ప్రభుత్వం కదిలి రావాలని, ఇలాంటి వారిపై చట్టపరమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి మరి ఆదేశాలు రావాలని, అవి వచ్చేదానికోసం ఈరోజు మేము ఇక్కడ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ బాయ్కట్ చేసి మా యొక్క నిరసన తెలియజేస్తాం.
J T V, Voice of Jaggayyapeta.